సౌండ్ సౌండ్ జర ఎక్కువ.
నా పేరు ఎంఏ ఫహీం. నేను బన్సీలాల్పేట్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి అధ్యక్షుడు, ప్రెసిడెంట్ ఉన్నాను. ఇప్పుడు మా మా ఏరియాలో అన్ని roads A class, B class, C క్లాస్లో అన్ని రోడ్స్ డెవలప్ అవుతుంది. కొన్ని రోడ్స్ వేసేస్తారు, కొన్ని సి క్లాస్లో రోడ్స్ వేసేది ఉన్నాయి. ఇంకా ఒకటి ఏమంటే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మా ఇల్లులకి ఎవరు వా- ఎవరు వాళ్ళు రెగ్యులరైజ్ చేస్తలేరు వాళ్ళు. ఇంతకుముందు మన శ్రీనివాస్ యాదవ్ గారు, మన కేసీఆర్ గవర్నమెంట్ అరౌండ్ సిక్స్టీ ఎయిట్ హౌసెస్కి చేసింది. ఇంకా నైన్టీన్ హండ్రెడ్ హౌసెస్, అంటే పంతొమ్మిది వందల హౌసెస్ ఇంక్లూడింగ్ ఫ్లాట్స్, అది రెగ్యులరైజ్ చే చేసేది ఉన్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నారు అందరు. ఎందుకంటే ఓనర్షిప్ కావాలి. ఎనభై తొంభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం అందరు. అందరి దగ్గర ఆ, అన్ని ఆ, మన దగ్గర నల్ల కనెక్షన్స్ ఉన్నాయి, అన్ని డ్రైనేజ్ కనెక్షన్ అన్నీ ఉన్నాయి. ఇంకా చాలా డెవలప్ కూడా అయింది. కానీ నైన్టీన్ హండ్రెడ్ హౌసెస్ ఈ గవర్నమెంట్ మళ్ళా వచ్చిన ఆ, వచ్చి రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పినారు. రెగ్యులరైజ్ అవుతుండాను. అంతవరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వన్ ఇయర్ అయిపోయింది. కానీ ఎవరు పట్టించుకుంటలేరు. దానికి కూడా మనం గవర్నమెంట్ రిప్రజెంట్ చేయాలి నైన్టీన్ హండ్రెడ్. ఎందుకంటే అందరికీ ఓనర్షిప్ ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. ఇది చాలా పెద్ద సమస్య. నైన్టీన్ నైంటీ ఇయర్స్ నుంచి ఇది కాలేదు. మేము అదే అంటున్నాం. ఇప్పుడు మాకు అందరికీ మెయిన్ ఇష్యూ హౌసింగ్ ఉన్నది, అంటే రెగ్యులరైజేషన్ ఆఫ్ the houses ఉన్నాయి. ఇది ట్రస్ట్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా ఓకే అని చెప్పినారు ఆ గవర్నమెంట్కి, మేము ఇచ్చేస్తాం, మాకు వేరే ల్యాండ్ కూడా చూపి, లేకుంటే అది చేసి మేము, ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేస్తలేరు. వాళ్ళ దగ్గర కూడా టైటిల్ డీడ్స్ ఏం లేదు. ఆ, ఇది కనీసం ట్వంటీ ఫైవ్ థర్టీ ఎకర్స్ మీద ఉన్నాయి. కొన్ని సిక్స్ ఎకర్స్ మీద around sixty eight houses regular అయింది. అది కొంచెం ఏరియా గవర్నమెంట్ అండ్ రెవెన్యూ వాళ్ళు చేసేస్తారు. ఈ ట్రస్ట్ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఓకే ఉన్నారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్, ఇది మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఈ రెగ్యులరైజేషన్ స్టాప్ అయింది. మళ్ళీ ఇది రెగ్యులరైజ్ చేసేసి అందరినీ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేపించేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకు ఆ రోజుల్లో గవర్నమెంట్ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసింది కేసీఆర్ గవర్నమెంట్. అది రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా తీసుకోలే. అది రెవెన్యూ ల్యాండ్లో వచ్చినా కాబట్టి వాళ్లకు five thousand rupees per square చేస్తారు. కానీ మళ్ళా కొంతమంది రెగ్యులర్ లేకుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. జిహెచ్ఎంసీకి పోతే వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తలేరు. కట్టాలన్నా అంటే కూడా పర్మిషన్ కావాలన్నా అంటే వాళ్ళు డాక్యుమెంట్స్ అడుగుతారు. డాక్యుమెంట్స్ లేనప్పుడు వాళ్ళు కూడా పర్మిషన్ లేదు. కానీ కొంతమంది ఆర్టీఐ అది ఇది వేసేసి దానికి ఎక్స్ప్లాయిటేషన్ నడుస్తుంది. చాలా మంది ఎక్కడో నుంచి వచ్చి కొన్ని లీడర్స్లు, అంటే పొలిటికల్ లీడర్స్ అని లేదు, సో అన్ అన్సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఆర్టీఐ వేసి పనీలు ఏమైనా బిల్డింగ్ కడితే వాళ్ళ దగ్గర పైసలు డబ్బులు ఆడుతున్నారు. ఈ దీనికి ఆపాలన అంటే మాకు రెగ్యులరైజేషన్ ఇష్యూ ఉంటే చాలా బాగుంటుంది. కోర్టు వాళ్ళు కూడా మాకు రెగ్యులరైజ్ చేసినారు, అప్పుడు కూడా చెప్పినారు, కానీ ఇది అయితే లేదు. మీరు మేము అందరు గవర్నమెంట్తోని మా శ్రీనివాస్ యాదవ్తోని కూడా మేము చెప్పినాం, ఆయన కూడా రెడీ ఉన్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు డిలే అయింది, మళ్ళీ దీనికి ఇష్యూకి సీరియస్గా తీసుకొని రెగ్యులరైజ్ చేస్తానని కోరుతున్నాం. రోడ్స్ చాలా బాగా ఇప్పటి వరకు సిక్స్టీ ఎయిట్ హౌసెస్ అయిపోయింది.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎన్ని అయినాయి?
ఇంకా నైన్టీన్ హండ్రెడ్ హౌసెస్ కావాలి, ఇంక్లూడింగ్ దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కూడా ఉన్నాయి. అట్లా కూడా ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క ఇల్లులో త్రీ ఫోర్ బ్రదర్స్ అయిపోయి డివైడ్ అయిపోయినారు.
ఫ్యామిలీ
ఫ్యామిలీ డివైడ్ అయిపోయినారు. ఒక ఫ్లాట్లో కింద ఒకటే ఉంటాడు, మీద ఒకటే ఉంటాడు. పైసలు కూడా అక్కడ ఇక్కడ లోన్ తీసుకొని వచ్చినారు. ఎందుకంటే గవర్నమెంట్ లోన్ కూడా ఇయ్యరు, ప్రైవేట్ వాళ్ళు కూడా లోన్ ఇయ్యరు. ఎక్కువ వడ్డీకి తీసుకువచ్చి, ఎందుకంటే లేకుంటే అది ఇల్లు ఏమో ఓల్డ్ అయిపోయింది, పడితే మన మీద పడతాం, సస్తారా అని దానికి కట్టుకుంటున్నారు. ఇంకొకటి చదువుకున్న వాళ్ళు కూడా అక్కడ ఇక్కడ జాబ్ చేసి దీనికి బిల్డింగ్లకి పైసలు పెట్టుకొని లోన్ తీసుకొని ఇంట్రెస్ట్ కడుతున్నారు. సో దానివల్ల మేము గవర్నమెంట్తోని అందరితోని రిక్వెస్ట్ చేస్తున్నాం, మా రెగ్యులరైజ్ జల్దీ చేస్తే బాగా ఉంటుందని.
ఈ
నేను చాలా థ్యాంక్ఫుల్ టు the మన మీడియా వాళ్ళకు కూడా, ఎందుకంటే ఇది చాలా సీరియస్ ఇష్యూ. ప్రతి ఇల్లుకి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయితే చాలా బాగుంటుంది. Thank you very much.
ఇప్పటి వరకు ఇప్పుడు రోడ్డు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎన్ని కోట్లతోటి డెవలప్మెంట్ అవుతుంది ఇక్కడ బన్సీలాల్పేటలో?
చెప్పు. నలభై యాభై లక్షలు ఏదో అన్నాడు ఎమ్మెల్యే తరఫున.
మా శ్రీనివాస్ యాదవ్ గారు మా సరూర్నగర్ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారు మరి బన్సాల్పేట డివిజన్లో మరి డి క్లాస్లో కానీ మరి ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి అక్కడ ఉన్న బండమైసమ్మ ఏరియాలో మొత్తం కూడా రోడ్లు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు వివేకానంద అసోసియేషన్ దగ్గర మరి నాలుగు గల్లీలు తీసుకున్నాము. ఆల్రెడీ రెండు గల్లీలు వేసి ఇంకా రెండు గల్లీలు ఇలా నైట్లు వేస్తారు. ఆ సీవరేజ్ అరవై లక్షల బడ్జెట్ తోటి రోడ్ల ప్రక్రియ చేస్తారు.
ఎంత బడ్జెట్ అయింది శాంక్షన్? మొత్తం ఎన్ని గల్లీలు ఉన్నాయి, ఎన్ని శాంక్షన్ అయినాయి?
ఇక్కడ బండమైసమ్మ దాదాపు పన్నెండు గల్లీలు ఉన్నాయి.
ఆ.
ఇక్కడ డి క్లాస్లో ఏమో నాలుగు గల్లీలు, నాలుగు గల్లీలు కూడా రెండు గల్లీలు వేసి ఇంకా రెండు గల్లీలు ఈరోజు పూర్తి చేస్తారు. అది రోడ్లు వేసే ముందు సీవరేజ్ లైన్ ఏవైతే ఆ లూప్ హోల్స్ ఉన్నాయి, ఆ పైపు ఇట్లా డ్యామేజ్ ఉన్నాయి, అవన్నీ కూడా రీప్లేస్మెంట్ చేసి కొత్త పైప్ లైన్ కూడా వేస్తారు. డ్రింకింగ్ వాటర్ కూడా ఎవరికైతే సరిగ్గా నీళ్ళు వస్తుందో వాళ్ళు కూడా ఆ పైప్ పైపులు చేంజ్ చేసి కొత్త పైపు కూడా.
ఉమ్.